Pawan Kalyan, power star Pawan Kalyan, power star అనే బిరుదు ఈయనకి ఎవరిచ్చారో తెలియదు. ఈయన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. ఆ మధ్యకాలంలో I am unapologetic Sanatani Hindu అని చెప్పారు. అంటే నేను పరిపూర్ణంగా ధర్మానికి కట్టుబడ్డ సనాతన హిందువుని అని. సనాతన ధర్మం, వైదిక ధర్మం, హిందూ ధర్మం ఏ చెప్పినప్పటికీ ఆ ధర్మంలో పెళ్లి చేసుకునే విధానం ఉంది కానీ విడాకులు ఇచ్చే విధానం లేదు. ఒకసారి ధర్మార్థ కామములలోన ఏనాడు నీ తోడు ఎన్నడూ నే విడిచిపోనని చెప్పిన తర్వాత విడిచిపోయే అవకాశం లేదు సనాతన ధర్మంలో, వైదిక ధర్మంలో, హిందూ ధర్మంలో. మరి కరడుగట్టిన సనాతన ధర్మి అన్నట్టుగా మాట్లాడేటువంటి పవన్ కళ్యాణ్ ఎలా ఇచ్చారు విడాకులు? ఏ ధర్మం ప్రకారం విడాకులు ఇచ్చారు ఆయన భార్యలకి? ఒకవేళ చట్టం ఆధారంగా ఇచ్చుంటే చట్టం గురించి చెప్పండి, ధర్మం గురించి ఎందుకు మాట్లాడతారు? మీకు అవసరమైతే చట్టం, మీకు అవసరమైతే ధర్మం. మీ నాలుక ఎటు తిరిగితే అటు తిరిగితే మాట్లాడుతున్నారు అనుకుంటే ఆ తప్పు ఎవరిది? ఇలా రకరకాలుగా మాట్లాడేవాళ్ళు అవసరం కోసం మాటలు మార్చేవాళ్ళు ఉండబట్టే కదా సమాజం ఇలా ఉంది దరిద్రావస్థలో అని అనుకుంటే ఎవరైనా ఆ తప్పు ఎవరిది? పవన్ కళ్యాణ్ గారు విడాకులు ఏ ధర్మం ప్రకారం ఇచ్చారో చెప్పాలి. అలా కాకపోతే సనాతన ధర్మం లేదా వైదిక ధర్మం, హిందూ ధర్మం గురించి మాట్లాడటం మానేయాలి. అభయాదేశం ఒక అవసరం. అభయ కలకాలం వర్ధిల్లును కాక.